కాలమునందు ఎప్పుడెప్పుడు ఏ దేవతా స్వరూపాన్ని ఎలా ఉపాసన చెయ్యాలి, దాని వలన లౌకికమైనటువంటి ప్రయోజనములను ఎలా పొందాలి, దానితో పాటుగా పారమార్థికమైనటువంటి ప్రయోజనాన్ని ఎలా సాధించుకోవాలి అన్న విషయాన్ని మనకి ఋషులు దార్శనికులై గణన చేసి అందచేశారు. అందుకే మొట్టమొదట అమ్మవారి ఉపాసనతో ప్రారంభమవుతాయి. అందుకే వీటికి శారదా నవరాత్రులు అని పేరు. శారదానుగ్రహము అంటే సరస్వతీదేవి యొక్క అనుగ్రహానికి యోగ్యమైనటువంటి కాలము. ఒక రోజు తెల్లవారుజాము కాలం ఎంత పవిత్రమో శరదృతువు ఒక సంవత్సరం మొత్తం మీద అంత పవిత్రమైన కాలము. ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి కాలంలో అమ్మవారిని ప్రధానంగా మహిషాసుర మర్దనం చేసినటువంటి రోజులుగా ఆ కథనంతటినీ కూడా మనందరం ఒక్కసారి మననం చేసుకుని ఈ దేవీ నవరాత్రులు చేస్తాం. దేవీ నవరాత్రులు అనడానికి కారణం ఏమిటంటే, నవ అంటే 9 రాత్రులు చేసేటటువంటి ఉపాసన. దేవి అంటే దివ్ ప్రకాశించున్నది. ఆ తల్లి అనుగ్రహించిందా మనుష్య జన్మ సార్థక్యం పొందేటట్టు చెయ్యగలదు. ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడు పొందడు? నా అంతటి వాణ్ణి నేను అన్న గర్వంతో తిరిగేవాడు ఎవరుంటాడో అటువంటి గర్వం కలిగినటువంటి వాడు ఇంద్రియముల యొక్క ప్రయోజనాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని అహంకారంతో ప్రవర్తిస్తూ తన జీవితాన్ని పాడు చేసుకుంటాడు. వాడికి భగవతి యొక్క అనుగ్రహం, ఆమె వైభవం అర్థం కాదు. అందుకే కొంతమందిని అనుగ్రహిస్తుంది. ఎవరిని అనుగ్రహిస్తుంది అంటే కేవలం లౌకికమైన చదువు కాదు. చదువు వలన ప్రధానంగా ఏది రావాలి అంటే వినయం రావాలి, అహంకారం పోవాలి. ఎవరు వినయంతో రెండు చేతులు కైమోడ్చి నిలబడతారో, నాకేం తెలుసు అన్న మాట అంటాడో వాడి పట్ల భగవతి యొక్క అనుగ్రహం ప్రసరిస్తుంది. అందుకే శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు. మహామాయ యందు తిప్పగలిగినటువంటి గొప్ప స్వరూపం ఆ తల్లి. ఆ తల్లి అనుగ్రహం కలిగిన నాడు ఆ చదువుకున్న చదువు సార్థక్యం పొందుతుంది, వినయం కలుగుతుంది. అందుకే దేవీ నవరాత్రులు అన్న పేరుతో ఉపాసన చేస్తారు.